హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ప్యాంట్కి ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఎలాస్టిక్ వేసుకునే స్టార్టింగ్ ప్లేస్కి అయితే వచ్చేయాలి. సో అక్కడ మనం రివర్స్ తిప్పుకోవాలి ప్యాంట్ అయితే. లోపలికి ఇలా ఒక ఫోల్డింగ్, స్మాల్ ఫోల్డింగ్ అయితే పెట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే స్మాల్ ఫోల్డింగ్ పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎలాస్టిక్ మెజర్మెంట్ పెట్టుకొని అంత లెంత్లో ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎలాస్టిక్ పెట్టకూడదు, ఓన్లీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి రిమైనింగ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. సో చూడండి, మీకు ఇంకో ఫోల్డింగ్ కూడా పెట్టి నేను స్టిచ్చింగ్ వేసుకున్నాను. అండ్ ఎలాస్టిక్ లోప లోపలికి పెట్టుకోవడానికి నేను గ్యాప్ అయితే ఇచ్చాను. సో ఇప్పుడు ఎలాస్టిక్ ఎక్కించుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా పిన్నీస్ లాంటిది ఉంటే కనుక మీరు దానికి గుచ్చుకొని మీరు ఎలాస్టిక్ అనేది ఎక్కించుకోండి. బొందెలు అయితే ఎక్కిస్తారో సేమ్ అదే మెథడ్లో ఎలాస్టిక్ని కూడా మీరు ఎక్కించుకోవాలి. ఎక్కించుకుని కొంచెం కొంచెం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అయితే ఎక్కించుకోండి, లేదంటే మీకు దగ్గరకు అయిపోయి టైట్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఇలా నేను ఫుల్గా అయితే ఎలాస్టిక్ ఎక్కించేసుకున్నాను. సో నెక్స్ట్ స్టిచ్చింగ్ ఎలా వేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఇలా కంప్లీట్గా అయితే నేను ఎక్కించేసుకున్నాను అనమాట. సో ఎడ్జస్ట్లో అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మొత్తం అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను మళ్ళీ నేను ఈక్వల్గా. సో పిన్నిస్ తీసేసి ఎడ్జెస్లో స్టిచ్చింగ్ వేసుకుంటాను. అది మీకు లైన్ ఈక్వల్గా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. ఎలాస్టిక్ మొత్తం చూసుకుని మీరు కరెక్ట్ మెథడ్లో పెట్టుకుని ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ అయితే ఇక్కడ వేసుకోండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇది బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది వీడియో. సో నేను one by one basic classes అన్నీ పెడుతున్నాను కదా, సో ఇది ఒక చిన్న స్టెప్ అనమాట. అందులో మీరు డ్రెస్సెస్ కుట్టుకున్నప్పుడు ప్యాంట్స్ కుడతారు కదా, సో దానికి ఎలాస్టిక్ వేయడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ మీరు ఏదైనా డ్రెస్సెస్కి కానీ ఎలా వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలని. సో ఇప్పుడు నేను ఒకసారి లోపలికి అయితే ఫోల్డ్ చేసుకుని ఇలా మళ్ళీ ఎలాస్టిక్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. ప్యాంట్ మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఎక్కడైతే ఇందాక గ్యాప్ ఇచ్చామో సో అక్కడ ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను. అది కూడా క్లోజ్ చేసేసుకుంటున్నాను. సో క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి ఎలాస్టిక్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. సో మొత్తాన్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాంట్ రివర్స్, ఇందాక రివర్స్ పెట్టాం కదా, ఇప్పుడు మెయిన్ వైపుకి పెట్టి సో ఎలాస్టిక్ దగ్గర ఇలా ఒక స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాం కదా, సో అలా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎలాస్టిక్ని ఇలా ప్యాంట్ మనం సాగదీసి మనం ఎలాస్టిక్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, అటాచ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో మనం వేసేటప్పుడు ఇలా ఎలాస్టిక్ని అయితే సాగదీయాలండి. సో అలాగే మీరు వేసేసినట్లయితే మనం ప్యాంట్ వేసుకున్నప్పుడు లూజ్ అవుతుంది కదా, సో అక్కడ మీకు స్టిచ్చింగ్ అనేది తెగిపోతుంది. అందుకే ముందుగానే మనం సాగదీసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇలా మొత్తం ఫుల్గా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. సో మొత్తాన్ని అయితే ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అయితే వేసుకుని ఈ ఎడ్జెస్లో థ్రెడ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. సో అంతేనండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.